Hi, hello, welcome to Telugu Front. నేను మీ రాణి. నేను శ్రీరాముడిని కాదు, దువ్వాడ ఫ్యామిలీ వ్యవహారంలో మాధురి భర్త ఎంట్రీ. వైసీపీ ఎమ్మెల్సీ Duvvada Srinivas కుటుంబ వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. అయితే సుమారు 4-5 రోజులుగా ఈ విషయమే మీడియాలో హాట్ టాపిక్లా మారిన పరిస్థితి నెలకొంది. ఈ వ్యవహారంలో తనను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారని, అలాగే ట్రోలింగ్ కూడా గురి చేస్తున్నారనే మనస్తాపంలో ఆమె ఆత్మహత్యకు ప్రయత్నించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మాధురి భర్త ఎంట్రీ ఇచ్చారు. అవును, Duvvada Srinivas ఫ్యామిలీ వ్యవహారంలో ఎన్నో ట్విస్టులు నెలకొంటున్న సంగతి కూడా తెలిసిందే. రోజుకో కీలక మలుపు అన్నట్లుగా ఈ వ్యవహారం ఉంది. ఈ సమయంలో ఆత్మహత్య ప్రయత్నం చేసిన మాధురి ఈ రోజు ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఈ సమయంలో అలాగే ఈ వివాదంపై అమెరికాలో ఉంటున్న మాధురి భర్త దివ్వెల mahesh chandrabose స్పందించారు. తన భార్యకు మద్దతుగా నిలిచారు మహేష్. ఇందులో భాగంగా తనకు రాజకీయాలపై ఆసక్తి లేదని, కాకపోతే మాధురి ఇష్టపడటంతోనే వైసీపీలోకి వెళ్లడానికి మద్దతు తెలిపినట్లు మహేష్ తెలిపారు. తాను టీడీపీ అభిమాని అని అయినప్పటికీ ఆమె జగన్ అభిమాని కావడంతో వైసీపీలో చేరినట్లు తెలిపారు మహేష్. తన భార్య ఏమిటో తనకు తెలుసని, ఆమె రాజకీయంగా ఎదుగుతోందనే కారణంతోనే ఆమెపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఇదే సమయంలో తన భార్య మాధురి గురించి ఎవరు ఏమి చెప్పినా ఎన్ని చెప్పినా అనుమానించడానికి తాను శ్రీరాముణ్ణి కాదంటూ తాజాగా ఆయన ఓ మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో ఆమె బాగా డాన్స్ చేస్తుందని, తన డాన్సులు కూడా ట్రోల్ చేస్తున్నారని ఆయన విచారం వ్యక్తం చేశారు. తనకు వచ్చే జీతం మొత్తం మాధురికే పంపిస్తానని తెలిపారు. ఎమ్మెల్సీ కేసు తిరగమోతయ్యాక తనకు మాధురి తల్లి లాంటిదని, తనను ఎంతో బాగా చూసుకుంటుందని, అలాంటి ఆమె గురించి ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోనని, ఆమె అప్పుడు కొన్ని సమస్యలు చెప్పుకొని బాధపడితే తాను ఓదారుస్తానని అన్నారు. ఇక మాధురి రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఆమెపై అభాండాలు వేస్తున్నారని అన్నారు. ఇక Duvvada Srinivas మాధురి ఒకే ఇంట్లో ఉండటం పైన స్పందించిన ఆయన నో కమెంట్ అని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Telugu Front.